Ram Talk తిరిగి స్వాగతం. tamil nadu ఎన్నిసార్లు చేస్తున్నా కొత్త కొత్త విషయాలు ఎన్నో వస్తూ ఉన్నాయి అక్కడ. నిన్నటికి నిన్న modi చెన్నైలో 2 సంవత్సరాల తర్వాత రాజకీయ సభ జరిపాడు. 2 years తర్వాత అద్భుతంగా వచ్చారు. YMCA నందనంలో జరిగింది. అద్భుతంగా వచ్చారు. జనం బాగా వచ్చారు, బాగా రిసీవ్ చేసుకున్నారు. నేను అబ్జర్వ్ చేస్తున్న tamil nadu లో ఏంటంటే, మీటింగ్లు ఎప్పుడు జరుగుతాయి, ప్రతి పార్టీ మీటింగ్ పెట్టుకుంటుంది. కానీ modi మీటింగులకి ఎప్పుడూ లేని పద్ధతుల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, ఎంగేజ్ అవుతున్నారు. క్రౌడ్, వచ్చినటువంటి క్రౌడ్ చాలా ముఖ్యం. అది ఎప్పుడు కూడా ఎంగేజ్ అవ్వటం అనేది చాలా ముఖ్యం. క్రౌడ్ అసలు tamil nadu లో ఏంటి, బీజేపీకి ఎంగేజ్ కావటం ఏంటి, ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. కానీ పర్టికులర్గా modiకి అసలు ఒక మాయలో పడ్డారని చెప్పొచ్చు. modi annamalai మాయ అంటే అది నెగటివ్గా ఆలోచించొద్దు, పాజిటివ్గా. ఎందుకనంటే మేనియా అంటారు కదా దాన్ని, మరి తెలుగులో ఏమంటామో మనకు తెలియదు, నాకు ఇమీడియట్గా స్ట్రైక్ కావట్లేదు. ఒక కల్ట్ అనుకోండి, modi మా annamalai కల్ట్ ఏర్పడింది ఇవాళ అక్కడ. సో కాబట్టి ఏమైపోయింది అక్కడ, అసలు నిన్న చెన్నై మీటింగు చాలా ఊహించిన దానికన్నా బెటర్గా జరిగింది. ఎందుకు నేను చెన్నైని గురించి అంతగా చెప్తున్నానంటే, చెన్నై వాళ్ళ కంచుకోట ఎప్పుడు కూడా. అన్నాడీఎంకే ఎన్నిసార్లు ఎంత పోటీ ఇచ్చినా చెన్నై వరకు వచ్చేసరికి డిఎంకే ఎప్పుడు కూడా దాని ఫోర్ట్ లాగా ఉంది అక్కడ. అటువంటి చెన్నైలో మరి ఈసారి ఆ కంచుకోటను కూడా బీజేపీ బద్దలు కొట్టబోతుందా? ఎందుకంటే వీళ్ళందరూ సిటీ ఓటర్స్, అది కూడా మనం మర్చిపోవద్దు. సిటీ ఓటర్స్ చూడాలి అది ఏం జరుగుతుందనేది నేను ఇప్పుడు చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే అసలు నా దృష్టిలో tamil nadu అంచనాలు సెఫాలజిస్టులకి ఓ నైట్ మేర్ నా దృష్టిలో. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి వాతావరణాన్ని వాళ్ళు లెక్కేస్తున్నారు ఈ రోజుకున్నటువంటిది. ఇంకా మరి ఎన్నికల షెడ్యూల్ రాలేదు కదా, 13 తర్వాత వస్తుంది. అప్పటికి మరి ఎన్నికల షెడ్యూల్ ముందు వస్తుందా tamil nadu తర్వాత వస్తుందో తెలియదు. ఒకవేళ ఆల్మోస్ట్ 1.5 నెలల నుంచి 2 నెలలు కనుక ఎన్నికలు ఉంటే ఇదే వాతావరణం 2 నెలల తర్వాత ఉంటుందని చెప్పలేం. ఖచ్చితంగా మార్పులు వస్తాయి. ఎలా మార్పులు వస్తాయి? ఇప్పటికైతే పరిస్థితి ఏంటి, దేశంలో పరిస్థితి ఏంటి? modi మేనియా కొనసాగుతాం. tamil nadu లో కూడా ఎప్పుడూ లేని పద్ధతుల్లో 3.5% నుంచి tamil nadu లో గ్రాఫ్ దాదాపు 18 నుంచి 20% పెరిగిందని ప్రతి వాళ్ళు చెప్తున్నారు బీజేపీకి. జాగ్రత్తగా వినండి నేను చెప్పేది. అది ఏ రోజుకి వాళ్ళు సర్వే చేసే రోజు ఫిబ్రవరిలో.
ఆ తర్వాత పల్లడం మీటింగ్ జరిగింది, అద్భుతమైన నభూతో నా భవిష్యత్ మీటింగ్ జరిగింది పల్లడంలో. తర్వాత ఇప్పుడు చెన్నైలో మీటింగ్ జరిగింది. సో ఇంకా 2 నెలల టైం ఉంది. నాకున్నటువంటి అంచనా ఏంటంటే, ఒకటి ఇంత ఫాస్ట్గా గ్రాఫ్ పెరగటం మొదలుపెట్టిన తర్వాత ఆగదు ఇక్కడ. ఇప్పుడు మనం మార్చి ఫస్ట్ వీక్లో ఉన్నాం, ఏప్రిల్ ఎండింగ్కో లేకపోతే మేలోనో ఎన్నికుందనుకోండి, ఈ గ్రాఫ్ ఇక్కడే స్టెబిలైజ్ కాదు, ఈ గ్రాఫ్ పైకి వెళ్తుంది. ఏమాత్రం అంచనా ఉన్న వాళ్ళకి దీని గురించి ఒక అవగాహన ఉంటుంది. ఆంధ్రాలోనూ కూడా ఒకసారి ఇదే జరిగింది. ఆంధ్ర ఎన్నికల్లో కూడా బాగా క్లైమాక్స్కి వచ్చాడు 2014 జగన్మోహన్ రెడ్డి. తర్వాత తెలుగుదేశం పెరుగుతూ వచ్చింది ఆ గ్రాఫు. అందరూ ఏం ఊహించారంటే ఆ రోజుకు ఉన్న గ్రాఫ్ అది. ఆ తర్వాత జరిగిన 2 వారాల్లో అది ఇంకా పైకి పోయింది, ఆయనదేమో అక్కడే నిలబడింది. 1% గ్యాప్ తోటి చంద్రబాబు నాయుడు గెలవటం జరిగింది. సో ఎన్నికలు అట్లానే ఉంటాయి ఎన్నికల్లో. సో తమిళనాడులో ఇవాళ 20% ఉండుంటే బీజేపీ, జాగ్రత్తగా వినండి, 2 నెలల్లో ఈ పెరిగే గ్రాఫు కనీసం ఇంకొక 10% పెరిగిందనుకోండి. పెరగటానికి ఛాన్సెస్ కూడా నేను చెప్తున్నా ఏంటనేది. పెరగటానికి ఛాన్సెస్ ఏంటంటే, ఒకటి ఇప్పటికీ సర్వే సంస్థల అంచనాల ప్రకారంగా 35% అటు ఇటుగా డిఎంకే కూటమికి ఉందనుకున్నాం, కూటమికి ఉంది. ఒక 20% అటు ఇటుగా అటు అన్నా డిఎంకేకి ఇటు బీజేపీకి ఉందనేది వాళ్ళ అంచనా. అదే 17 నుంచి 20% మధ్యలో, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఇస్తున్నారు, పక్కన పెట్టేసేయండి. కాకపోతే అది ఈరోజు అంచనా. మార్చి ఫస్ట్ వీక్ నుంచి ఎన్నికల తేదీ దగ్గర పడే కొంది కూడా త్రిముఖ పోటీ జరిగే బదులు ద్విముఖ పోటీగా మారే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇది మనం మర్చిపోవద్దు. ఎప్పుడూ కూడా ప్రజలు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు డిఎంకే గెలుస్తుంది అని అనుకున్నప్పుడు యువతల వైపు ఒకరికే ఓటేయడానికి ప్రయత్నం చేస్తారు. డిఎంకేకి ఓటేయటం ఇష్టం లేనివాడికి గెలుపు గుర్రం ఎవరిదో చూసుకుని వాళ్ళకే ఓటేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇద్దరికి స్ప్లిట్ కావటం తక్కువ, జరగలేదని కాదు, అవి రేరుగా జరుగుతాయి. సో కాబట్టి నా అంచనా ప్రకారం ఏంటంటే, ఎన్నికల ప్రచార సరళి కూడా ఎలా ఉండబోతుందంటే, ఉద్దండులు ఇద్దరు. అసలు ఆ ఎన్నికల మీటింగుల్లో అన్నామలై మాట్లాడేది, ఎందుకంటే ఆయన స్టాటిస్టిక్స్తో సహా నిన్న చూసాం కదా ఏఐ విషయంలో అన్నామలై వర్సెస్ రాహుల్ గాంధీ ఎంత వైరల్ అయిందో. సో అన్నామలై ప్రసంగాలు ప్రజల్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి వచ్చే 1.5 2 నెలలు, అది మర్చిపోవద్దు మనం. దానికి అసలు మోడీ వచ్చి మాట్లాడటం అనేది ఇంకా దానికి అగ్నికి వాయువు తోడు అన్నట్టు ఇద్దరు కలిస్తే అద్భుతమైనటువంటి ఈ గ్రాఫ్ పెరిగే అవకాశం ఉంది. అప్పుడు జరిగేది ఏంటి, డిఎంకే తగ్గుతుందా లేదా పక్కన పెట్టండి, ముందు అన్నా డిఎంకే దీంట్లో నుంచి ఖచ్చితంగా కూడా ఒక 10% ఇటు వచ్చి జాయిన్ అయ్యే అవకాశం ఉంది.
సో కాబట్టి ఇప్పుడు 20% ఉన్నటువంటిది బీజేపీ 30%కి వెళ్ళినా ఆశ్చర్యం లేదు. 1.5 to 2 months ఉంది ఇంకా టైం, మర్చిపోవద్దు. డిఎంకే రెండో వైపు డిఎంకే మీద ఇంత భ్రష్టు పట్టిన డిఎంకే ప్రభుత్వం డిఎంకే ఎప్పుడూ లేదండి. ఇంత దారుణంగా ఎప్పుడు డిఎంకేకి లేదు. ఎందుకంటే ఇంతమంది మంత్రులు అవినీతిలో కూర్చోవటం, జైలుకి వెళ్ళటం, హైకోర్టు చివాట్లు పెట్టటం, నిన్నటికి నిన్న సుప్రీంకోర్టు ఉదయనిధి స్టాలిన్ని చివాట్లు పెట్టటం, మీరు సనాతన ధర్మాన్ని డెంగ్యూ మలేరియా అన్నది కాక మళ్ళా రిలీఫ్ కోసం వచ్చారా అని తిట్టటం, అసలు మీ ఇంత ఆత్మరక్షణలో డిఎంకే ఇప్పుడున్న ఆత్మరక్షణలు ఎప్పుడూ లేదు. ఈవెన్ చెన్నైదండి, ఎంత వండర్ఫుల్గా చెప్పాడు నిన్న మోడీ. వాళ్ళు ఫ్లడ్ మేనేజ్మెంట్ చేయకుండా ప్రభుత్వంలో ఉండి మీడియా మేనేజ్మెంట్ చేసే పనిలో నిమగ్నం అయిపోయారు. చాలా అద్భుతంగా కంపేర్ చేశాడు రెండింటిని కూడా. అందుకనే ఆయన మాటలకి పడని వాళ్ళు ఎవరు ఉండరు. సో కాబట్టి ఏంటి ఇవాళ నేననేది, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ అప్పుడే అవలా, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా వచ్చే 1.5 మంత్లో జరిగే అవకాశం ఉంది. సో ఇప్పుడున్న ట్రయాంగులర్ కాంటెస్ట్ వల్ల బైపోలార్ కాంటెస్ట్ కింద మారే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అదే జరిగితే జరగబోయేదేంటి అది కూడా ఆలోచిద్దాం. అది జరిగిందనుకోండి, జరగబోయేదేంటి? మీరు ఇప్పుడు ఏదైతే అంటున్నారో బీజేపీకి ఒక 3, 4, 4 వస్తాయని నిన్నే ఒక సంస్థ ఇచ్చింది ఇండియా టీవీ. అట్లానే అన్నా డిఎంకేకి 4 వస్తాయని, డిఎంకేకి 20 వస్తాయని, కాంగ్రెస్కి 6 వస్తాయని ఇలా ఇచ్చుకుంటా వెళ్ళారు వాళ్ళు. ఇవన్నీ తారుమారు అవుతాయండి, అన్నీ తారుమారు అవుతాయి. ఎందుకనంటే 20% వేరు, 30% స్థాయికి వచ్చిన తర్వాత యాంటీ ఇంకంబెన్సీ డిఎంకే ఫ్యాక్టర్ కూడా యాడ్ అయిందనుకోండి, కోర్ గ్రూప్ ఆఫ్ ఓటర్సే డిఎంకే కూటమితో మిగిలేటట్టు కనపడుతున్నారు. ఇండిపెండెంట్గా ఆలోచించే ప్రతివాడు కూడా ఈసారి డిఎంకేకి ఓటేస్తారని నాకైతే డౌట్ వస్తుంది. ఇంత యాంటీ ఇంకంబెన్సీ ఉన్నప్పుడు చాలా కష్టం. ఇంతగా డిఎంకే రిసీవింగ్ ఎండ్లో నాకు తెలిసి ఎప్పుడూ లేదండి. అన్ప్రెడిక్టబుల్గా రిజల్ట్స్ వచ్చినాయి, అన్నా డిఎంకే స్వీప్ చేయటాలు అటువంటి జరిగినాయి, కానీ డిఎంకే మీద ఇంత అన్ప్రెడిక్టబుల్ పరిస్థితి ఎప్పుడు లేదు. సో కాబట్టి ఇవాళ నాకున్నటువంటి ఆలోచన ఏంటంటే perceptions will change gradually in Tamil Nadu. బెంగాల్లో, త్రిపురలో ఎలాగైతే ఊహించని పద్ధతుల్లో బీజేపీ పై పైకి వచ్చిందో, అదే పద్ధతుల్లో తమిళనాడులో బీజేపీకి పార్లమెంట్ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు, ఆశ్చర్యకర ఫలితాలు వచ్చే అవకాశాలు మెండుగా కనపడుతున్నాయి నాకైతే. ఇది నాకున్న ఇవాళకి నాకున్నటువంటి అంచనా. ఎప్పటికప్పుడు మీకు జరుగుతున్నటువంటి పరిణామాలను గురించి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నా లాజిక్ ఇది మీ ముందు పెంచుతున్న ఈ లాజిక్. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.